హాయ్, హలో, నమస్కారం. మన తెలుగుకు స్వాగతం. నా పేరు saida. Apna C S C common service centre వినియోగదారుని సేవా కేంద్రం. ఈ apna csc ఇప్పుడు మనకి digital seva portal కిందగా చేంజ్ అవుతుంది. అయితే ఇప్పుడు ఈ digital seva portal సంబంధించిన యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్స్, అలాగే ఈ యొక్క వాలెట్ పాస్వర్డ్స్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అయితే మనకి ఈ మెయిల్ ద్వారాగా, అలాగే యూట్యూబ్ ఛానల్ ద్వారాగా, అలాగే వాట్సాప్ ద్వారాగా ఇంకొన్ని డౌట్స్ అనేవి వచ్చాయి. సో ఈ డౌట్స్ని కూడా మీకు ఈ వీడియోలో క్లారిఫై చేయబోతున్నాను. అయితే అంతకన్నా ముందు మీకు ఈ యొక్క mana telugu tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎంతో అవసరం. ఎందుకంటే ఇలాంటి ఫ్యూచర్ అప్డేట్స్ అనేవి మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎంతో అవసరం. అయితే ఇప్పుడు మనకి ఈ యొక్క డీజీమెయిల్లోకి ఇప్పుడు లాగిన్ అవుదాం. యూజర్ నేమ్ అలాగే పాస్వర్డ్ ఎంటర్ చేసేసి లాగిన్ చేద్దాం. సో ఇప్పుడు ఈ యూజర్ ఐడి పాస్వర్డ్స్ అనేవి ఎంటర్ చేశాను, లాగిన్ చేస్తున్నాను. సో ఇక్కడ డీజీమెయిల్ అనేది లాగిన్ అయిపోయింది. సో మనకి csc నుంచి వచ్చే ప్రతి ఒక్క మెయిల్ అనేది ఇంకా మన యొక్క డీజీ మెయిల్కి మాత్రమే వచ్చింది. సో ఇంతకుముందు ఏదైతే మీరు మెయిల్ ఐడికి ఇచ్చారో ఆ మెయిల్స్కి అనేవి ఓన్లీ న్యూస్ లెటర్స్ మాత్రమే వస్తాయి. సో మిగతా అన్ని ఏదైనా సరే ఏ నోటిఫికేషన్ వచ్చినా సరే మీకు ఇంకా ఈ డీజీ మెయిల్కి రావడమే జరుగుతుంది. సో మనకి ఈ digital seva portal సంబంధించిన యూజర్ ఐడి పాస్వర్డ్స్ అనేవి ఇరవై తారీఖున మరియు ఇరవై ఒకటో తారీఖున ఈ రెండు తారీఖుల్లోనే వచ్చాయి. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై తారీఖున మనకి ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. digital seva portal సంబంధించిన కొన్ని డీటెయిల్స్ని వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఆ డీటెయిల్స్ ఏంటంటే డిజిమెయిల్ క్రెడెన్షియల్ మరియు డిజిటల్ సేవ క్రెడెన్షియల్ రెండు కూడా వేరువేరుగా ఉంటాయి. ఇప్పుడు మనకి ఈ పాస్వర్డ్స్ అనేవి రీసెట్ చేయడం కానీ అలాగే మనకి ఫర్గెట్ కానీ ఇలాంటి ఆప్షన్స్ అనేవి ఏమీ ఉండవు. సో మీరు ఏదైతే చేంజ్ చేస్తారో పాస్వర్డ్ని దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీరు మర్చిపోయినట్లయితే మీకు ఫర్గెట్ కానీ రీసెట్ కానీ ఇలాంటి రెండు ఆప్షన్స్ అనేవి ఉండవు. సో ఆ ఆప్షన్స్ని మీకు మళ్ళీ ఎనేబుల్ చేసే వరకు వెయిట్ చేయడం తప్ప వేరే దారి లేదు. కాబట్టి మీరు ఒకవేళ చేంజ్ చేసుకుంటే దాన్ని మీరు మైండ్లో గుర్తుపెట్టుకునేటట్లుగా ఉంచుకోండి, లేదంటే ఎక్కడైనా రాసుకోండి, సమ్ బెటర్. అలాగే మనకి ఈ యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్స్ అనేవి ఏ ఒక్కటి కూడా ఎవరికి షేర్ చేయకూడదు, కాన్ఫిడెన్షియల్గా ఉంచుకోవాలి. దయచేసి మీ యొక్క పాస్వర్డ్ని కానీ గుప్త సమాచారాన్ని కానీ ఏ ఇతర csc ఎంప్లాయీస్ కానీ లేదా విఎల్ఈస్ కానీ మీరు షేర్ చేయకూడదు. ఏ ఒక్కరు కూడా మీ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్స్ అనేవి అడగరు. సో మీరు ఒకవేళ అడిగితే వాళ్ళకి షేర్ చేయకండి. csc ఐడి అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్గా అందిస్తుంది. దీనికి సంబంధించిన ఏ ఒక్కరు కూడా మీరు పేమెంట్ అనేది చేయకూడదు. ఒకవేళ డబ్బులు అడిగినట్లయితే చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకొనబడవు. సో కాబట్టి ఇలాంటివి మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ మొత్తం డీటెయిల్గా ఇంగ్లీష్లో మరియు హిందీలో ఇవ్వడం జరిగింది. సో దీన్ని మీరు ఒకవేళ చదివినైనా అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం డిజిటల్ సేవా పోర్టల్ క్రెడెన్షియల్ ఏ విధంగా వచ్చిందో ఒకసారి చూద్దాం. సో ఇంకో మెయిల్ మనకి దానిపైన వచ్చేసింది. ఇక్కడ చూడండి, మనకి డిజిటల్ సేవా పోర్టల్ క్రెడెన్షియల్ అని మనకి డిజిటల్ సేవ సంబంధించిన లింక్ ఇచ్చారు. అలాగే csc ఐడి పాస్వర్డ్స్ అనేవి పంపించడం జరిగింది. సో ఇక్కడ డిజిటల్ సేవా పోర్టల్లో లాగిన్ అవ్వడానికి మనకి ఈ లింక్ల మీద క్లిక్ చేయండి. సో ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మనకి వెబ్సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ మనకి ఈ వెబ్సైట్ సంబంధించిన లింక్ ఇది. So digital seva dot C S C dot G O V dot in అనేది లింక్. సో ఇక్కడ మనకి లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఈ లాగిన్ మీద క్లిక్ చేయండి. సో లాగిన్ మీద మనకి క్లిక్ చేయగానే మనకి ఇక్కడ యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ అనేది అడుగుతుంది. సో యూజర్ ఐడి పెట్టేసేసి మనకి అలాగే ఏదైతే పాస్వర్డ్ వచ్చిందో ఆ పాస్వర్డ్ మీరు ఇక్కడ ఎంటర్ చేసేసి సైన్ ఇన్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. సో ఇది క్లిక్ చేయగానే మనకి సో క్రెడెన్షియల్తో పాటు ఇది డిజిటల్ సేవ పోర్టల్ని లాగిన్ అవ్వాలా లేదా అని అడుగుతుంది. సో నో are yes అని అడుగుతుంది కాబట్టి మీకు అక్కడ ఎస్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. సో ఎస్ అనే బటన్ మీద క్లిక్ చేయగానే మీకు ఆటోమేటిక్గా మనకి డిజిటల్ సేవ పోర్టల్లో డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఎంటర్ చేసి చూద్దాం. సో ఇక్కడ నేను ఎంటర్ చేసేసాను, లాగిన్ చేద్దాం. సో లాగిన్ అయిపోయింది. సో లాగిన్ అయిపోగానే ఇక్కడ మనకి సర్వీసెస్ అనేవి వచ్చేసినాయి. అలాగే మనకి ఇది డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అయిపోయింది. సో ఈ డాష్ బోర్డ్లో మనకి చూడండి, your wallet pin is not set at set wallet pin అని మన ఇక్కడ ఒక ఆప్షన్ అడుగుతుంది. ఇక్కడ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఇలా వాలెట్ పిన్ చేంజింగ్ అనే ఒక ఆప్షన్ వచ్చేస్తుంది. జనరేట్ ఓటీపీ అని ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లిక్ చేయగానే మీరు ఏదైతే నెంబర్కి csc కనెక్ట్ అయ్యి ఉందో మొబైల్ నెంబర్కి, ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అదేవిధంగా మీకు ఏదైతే డీజీ మెయిల్ ఉంటుందో ఆ డీజీ మెయిల్కి కూడా ఓటీపీ వస్తుంది. రెండింటికి ఓటీపీ వస్తుంది. మీరు ఆ రెండిట్లో ఎక్కడైనా చూసి మీరు ఇక్కడ ఎంటర్ చేసేసి మీ యొక్క వాలెట్ ఏదైతే పిన్ సెలెక్ట్ చేసుకో సెట్ చేసుకోవాలనుకున్నారో ఆ వాలెట్ పిన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది మీకు సిక్స్ నెంబర్స్లో ఉండాలి. అదేవిధంగా మనకి ఫ్యాన్సీ నెంబర్ లాగా one two three four six అని, అలాగే double one double one double one అని, సో ఇలాంటి ఫ్యాన్సీ నెంబర్స్ అనేవి సెట్ చేసుకోకూడదు. అలా చేసినట్లయితే మీ యొక్క వాలెట్ పిన్ అనేది సెట్ కాదు. సో మీకు ఈ సిక్స్ డిజిట్స్ వాలెట్ పిన్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి మీరు దాన్ని గమనించుకొని కొంచెం స్ట్రాంగ్గా ఉండేటట్టు మీరు మీ యొక్క పిన్ని సెట్ చేసుకోండి. పిన్ సెట్ చేసుకున్న తర్వాత మీరు ఒకవేళ మళ్ళీ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మనకి అకౌంట్స్ అని ఉంటాయి. సో చేంజ్ వాలెట్ పిన్ ఉంటుంది. అలాగే డిజిటల్ పోర్టల్ సంబంధించిన మా పాస్వర్డ్ని కూడా మీరు ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు. డిజిటల్ సేవ పోర్టల్ సంబంధించిన పాస్వర్డ్ని చేంజ్ చేసుకున్న తర్వాత యాక్చువల్గా ఏంటంటే ఈ యొక్క పోర్టల్ అనేది పూర్తి స్థాయిలో వర్కింగ్లో లేదు. సో దాని ద్వారా ఏంటంటే చేంజ్ చేసిన పాస్వర్డ్ ద్వారా మళ్ళీ లాగిన్ చేస్తుంటే ఇన్వాలిడ్ పాస్వర్డ్ అని వస్తుంది. కాబట్టి మీరు ప్రజెంట్ అయితే ఇంకా చేంజ్ చేసుకోవద్దు. సో ఏదైతే పాస్వర్డ్ వచ్చిందో డిజిటల్ డిజిమెయిల్లో ఆ పాస్వర్డ్తోనే రన్నింగ్ చేస్తూ ఉండండి. పాస్వర్డ్ కనుక చేంజ్ చేస్తే మాత్రం మనకి ఫర్గెట్ పాస్వర్డ్, రీసెట్ పాస్వర్డ్ అనే ఆప్షన్స్ కనుక ఇప్పుడు ప్రజెంట్ ఇవ్వలేదు. కాబట్టి మీరు ఒకవేళ మర్చిపోతే కనుక ఆ ఆప్షన్ ఇచ్చేంత వరకు వెయిట్ చేయండి. సో దాని ద్వారా మీరు ఆ యొక్క పాస్వర్డ్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. సో పూర్తి స్థాయిలో మన యొక్క digital seva portal అనేది స్టార్ట్ అయ్యేంత వరకు ఎలాంటి పాస్వర్డ్స్ని కానీ మీరు చేంజ్ చేయొద్దు. సో మీకు ఈ సర్వీసెస్ మొత్తం ఏదైతే వచ్చినాయో ఆ సర్వీసెస్ మొత్తం యాక్టివ్లో వచ్చేసిన తర్వాత, రన్నింగ్లో వచ్చేసిన తర్వాత అప్పుడు మాత్రమే digital seva portal సంబంధించిన పాస్వర్డ్ని చేంజ్ చేసుకోండి. అప్పుడు అలాగే వాలెట్ పిన్ని కూడా సెట్ చేసేసుకోండి. అదేవిధంగా ఎవరైతే విఎల్ఈస్ రీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసి ఉండి డీజీమెయిల్ ఎవరైతే రాలేదో వాళ్ళు ఏం చేస్తారంటే మన apna csc పోర్టల్లో బీ టు సి సర్వీసెస్లో V L E verification for digital seva portal అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసేసి మీరు ఈకేవైసీ చేసినట్లయితే మీకు డీజీమెయిల్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఆ విఎల్ఈ వెరిఫికేషన్ అనేది తప్పకుండా చేస్తే ఈ యొక్క డీజీమెయిల్ అనేది తప్పకుండా వస్తుంది. కాబట్టి ముందుగా మీరు ఆ విఎల్ఈ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు అందించబోతున్నాం కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. mana telugu tech ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much. జై హింద్.